Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ ఇక కార్తిక్ని నువ్వు సీఈఓగా ఉండాలి అని అంటాడు. ఒక్కసారిగా కార్తిక్, తాత అవును, ఒకప్పుడు నేనే కారణం లేకుండా నిన్ను సీఈఓ నుంచి తీసేసి అర్థం లేని ఆవేశంతో కోపంతో నాకు నచ్చని నిర్ణయాలన్నింటినీ తీసుకున్నాను. కానీ ఈరోజు నా తప్పును నేను తెలుసుకున్నాను రా. నేనే నిన్ను అడుగుతున్నాను, నువ్వు నా కంపెనీని నిలబెట్టాలిరా, నువ్వు మళ్ళీ సీఈఓ అవ్వాలి అని వెనకాలనే ఒక్కసారిగా కార్తిక్, తాత దీనికి నాకు టైం కావాలి, తీసుకోరా, నువ్వు కావాల్సినంత టైం తీసుకో, కానీ వారం రోజుల్లో నీ నిర్ణయాన్ని మాత్రం బోర్డు మెంబర్స్ ముందు చెప్పాలి, గుర్తుపెట్టుకో అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం ఈ మాటలన్నీ కూడా వింటుంది. అమ్మ బాబాయ్, ఈ ముసలోడు తక్కువడు కాదు, మళ్ళీ కార్తిక్ గారిని సీఈఓ చేద్దామని పెద్ద ప్లానే వేశాడనమాట. ఈ విషయం వెంటనే జ్యోత్స్నతో చెప్పాలి అని చెప్పేసి పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. ఇక జ్యోత్స్న, గ్రాని మళ్ళీ ఏంటి ఇక్కడికొచ్చావు? ఒసి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను. మీ తాత నిన్ను సీఈఓ నుంచి వెళ్ళిపోమని చెప్పింది దేనికో కాదు, ఆ కార్తిక్ గారిని సీఈఓ చేయడానికి. గ్రాని అవునే, ఇప్పుడే బాల్కనీలో మీ తాత కార్తిక్ గారితో మాట్లాడుతుంటే విన్నాను. వాణ్ణి సీఈఓగా ఉండమని మీ తాత కాలావేళ బ్రతిమలాడుతున్నాడే. తాత బావని బ్రతిమలాడా? అవును, ఇదివరకు ఇట్లాంటి శివనారాయణ ఇప్పుడు లేడు. ఇప్పుడు శివనారాయణ బాగా మంచోడైపోయాడులేవే. గ్రాని, అదే కానీ జరిగితే నేను తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయి. అవును చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ ఏ తాత అయితే నిన్ను సీఈఓ నుంచి తీసేస్తాను అన్నాడో అదే మీ తాత అందరి ముందు నువ్వే సీఈఓ అని చెప్పేలా చేసుకో. ఇప్పుడు నీకున్నది అది మాత్రమే, లేకపోతే నువ్వు అనుకున్నది ఒక్కటి కూడా జరగదు అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా జ్యోత్స్న, గ్రాని నువ్వు చెప్పింది నిజం. అవును, తాత బావ పేరు అనౌన్స్ చేయకముందే బావని అలాగే తాతకి డాడీకి నేను దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి. ఇస్తా, మీ అందరికీ నేను ఎలా షాక్ ఇవ్వాలో అలాగే ఇస్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి దీప అలాగే కార్తిక్ ఇంటికైతే వస్తారు. కార్తిక్ జరిగిందంతా దీపతో చెప్తాడు. ఏంటి బావా నువ్వు అంటుంది? తాతయ్య నిన్ను సీఈఓ ఉండమన్నారా? అవును దీప, నా నిర్ణయానికి కొంచెం టైం పడుతుంది అన్నాను. వారం రోజుల్లో బోర్డు మెంబర్స్ ముందు నేను సీఈఓగా ఉంటానని చెప్పమని తాత నాతో చెప్పాడు. నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు బావా అది అని అంటూ ఉంటే, ఒరే కార్తిక్ నాకు ఇష్టం లేదని చెప్పరా అని కాంచన్ అంటుంది. అమ్మా అవునరా, అదేమైనా వాళ్ళ ఇష్టమా ఏంటి? వాళ్ళకి నచ్చినప్పుడు నిన్ను సీఈఓ చేసి నచ్చినప్పుడు ఆ ఇంటి డ్రైవర్ని చేయడానికి ఇది మనుషులమా లేదంటే వాళ్ళ చేతిలోని జంతువులమా, వాళ్ళు పెంచుకునే కుక్కలమా? అమ్మా అవునరా, మీ తాత నచ్చినట్టు ఉండడానికి నువ్వేమీ అలా బానిసవి కాదు. ఒరే కార్తిక్ నేను చెప్తున్నాను, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కంపెనీకి సీఈఓ అవడానికి వీల్లేదు.
అత్తయ్య అది దీప, వాడి విషయంలో నువ్వు ప్రతిదానికి ఒప్పుకుంటావు, వాడి మాటే నీ మాట అని చెప్తావు. ఈ విషయంలో మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను. నా నిర్ణయమే నీ నిర్ణయం అవ్వాలి కార్తీక్ అంటూ కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప, అదేంటి బావా, తాత అడిగినట్టు నువ్వు ఒప్పుకుంటే ఈ రెండు కుటుంబాలు కలవటానికి అవకాశం ఉంటుంది, అలాగే రెస్టారెంట్ లాభాల్లోకి వస్తుంది, నష్టాల నుంచి బయటపడుతుంది అనుకుంటే అత్తయ్య ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? దీప, అమ్మ మనసుని మార్చే పని నాది, నువ్వేం భయపడకు, అమ్మ మనసు ఎలా మార్చాలో నాకు బాగా తెలుసు అని కార్తీక్ అంటాడు. ఇంకా ఒక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత శ్రీధర్ ఇంకా పారిజాతం దగ్గరికి వస్తాడు. ఇక పారిజాతం, ఏంటి అల్లుడు నన్ను కలవాలి అన్నావు? మిమ్మల్ని కలవడానికి ముఖ్యమైన కారణం ఉంది. నా కొడుకు కార్తీక్ అలాగే నా కోడలు దీప ఆ ఇంటి పని వాళ్ళుగా ఎందుకున్నారు? వాడికి ఆ ఇంటి నుంచి విముక్తి తెప్పించడానికి 10 కోట్లు నేను ఇస్తానన్నా వాడు కాదన్నాడు. దీప రుణం తీర్చుకోవాలి, అక్కడే ఉండాలి అంటున్నాడు. దీని అంతటికీ ఏదో కారణం ఉందని నాకు అనిపిస్తుంది. చెప్పండి అత్తయ్య గారు, మీకు జ్యోత్స్నకి తెలియకుండా అక్కడ ఏమీ జరగదు. ఎందుకు నా కొడుకు నా కోడలు ఆ ఇంటి పని వాళ్ళుగా ఉండాలనుకుంటున్నారు? ఎందుకు దాసుని జ్యోత్స్న ఇంటికి వచ్చి బ్రతిమాలాడింది? అసలేం జరుగుతుంది? వీటన్నిటికీ కలిపి ఏదైనా లింక్ ఉందా? చూడలుడు, నీకే అనుమానం వచ్చిందో మాకు కూడా అనుమానమే ఉంది. అవకాశం వస్తున్నా ఆ కార్తిక్ గాడు ఎందుకు ఇల్లు వదిలి వెళ్ళట్లేదో మాకు తెలీదు. కానీ నాకు నిన్నే అర్థమైంది. ఏంటి అత్తయ్యగారు మీరంటుంది? అవును, ఆ కార్తిక్ గాడు ముసలోడు సీఈఓ నుంచి తీసేశాడు కదా, ఎలాగైనా కంపెనీకి సీఈఓ అవ్వాలని మా ఇంటి పనివాడిలాగా వచ్చాడు. వాడి భార్యని కూడా వెంట పెట్టుకొచ్చాడు ఆస్తిలో వాటాని కొట్టేయడానికి. ఇప్పుడు వాడికి అవకాశం దొరికిందిగా. ఏ ముసలోడైతే వాడిని సీఈఓ నుంచి తీసేశాడో ఆ ముసలోడే ఇప్పుడు వాడిని సీఈఓ చేస్తున్నాడు. అలాగే రేపో మోపో ఆస్తిలో సగం వాటా కూడా ఇస్తానంటాడు. ఇప్పుడు ఖచ్చితంగా కార్తిక్ గాడు ఇంటికి వచ్చేస్తాడులే, నువ్వేమీ భయపడకు. అత్తయ్యగారు మీరంటుంది నిజమా? మావయ్య గారు కార్తిక్ని సీఈఓ చేస్తానన్నారా? మరి జ్యోత్స్న ఒప్పుకుందా? ఒప్పుకోక ఏం చేస్తుంది? జరగబోయేది అదే. చూడలుడు, నీ టైం చాలా బాగుంది. అల్లుడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, కొడుకునేమో సీఈఓని చేస్తున్నావు. నీ టైం చాలా బాగుంది. అత్తయ్య గారు, నేను ఒక విషయం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను, కానీ మీరు నాకు మంచి గుడ్ న్యూస్ చెప్పారు, చాలా thanks అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం అయితే ఇంటికి వస్తుంది. రాగానే జ్యోత్స్న, గ్రాని ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి? ఉన్నాడుగా మీ మామయ్య, మీ మామయ్యని కలవడానికి వెళ్ళాను. ఏంటి మామయ్యని కలవడానికి వెళ్ళావా? అవును, కార్తిక్ గాడు ఇంట్లో పనివాడి కింద ఎందుకుంటున్నాడు, అవకాశం వచ్చినా ఇంట్లో వదిలి వెళ్ళట్లేదని శ్రీధర్కి అనుమానం వచ్చిందంట. అది నన్ను అడిగితే తెలుస్తుందని పిలిచాడు. వాడి ముఖం, వాడికి నేను ఇచ్చిన షాక్కి వాడు ఆశ్చర్యపోయి వెళ్ళాడు. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవును, వాడి ఆస్తిలో సగం భాగం కొట్టేయడానికి సీఈఓ అవడానికే కదా ఈ ఇంటికి వచ్చింది, అదే జరగబోతుందని చెప్పాను.
గ్రానీ, నిజంగా నువ్వు పిచ్చిదానివి. ఏంటి నువ్వు అంటుంది? అవును, మావయ్యకి వచ్చిన డౌట్ నీకెందుకు రాలేదు? ఏం మాట్లాడుతున్నావే? అవును, మావయ్య కరెక్ట్గానే అడిగాడు. బావకి అవకాశం వచ్చినా ఈ ఇంట్లోంచి వెళ్ళట్లేదు. కారణం ఏదో ఉందని నా మనసుకు అనిపించింది. మావయ్య కూడా అదే రకంగా ఆలోచించాడు. కానీ నువ్వు పిచ్చిదానిలాగా ఆస్తి అంటూ ఏదేదో వాగుతున్నావు. అవును, మావయ్య చెప్పింది నిజమే. బావ దీప రుణం తీర్చుకోవడానికి అన్నాడు అంటే ఖచ్చితంగా బావకి నిజం తెలిసింది, దీపే ఇంటి వారసురాలన్న విషయం. అలాగే దీప కూడా తెలిసే ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎలా అయినా సరే నిజం నిరూపించడానికి ఇక్కడికి వచ్చి ఉంటారు. నిజం తెలిస్తే బావ డైరెక్ట్గా మమ్మీ డాడీతో తాతతో నిజం చెప్పొచ్చు కదా. అలా చెప్పకుండా ఉన్నాడు అంటే బావ దేని గురించో ఆలోచిస్తున్నాడు. అదేంటో తెలుసుకోవాలి. ముందు దాసుని కలవాలి. అసలు దాసు బావతో దీపతో నిజం చెప్పాడో లేదో తెలుసుకోవాలి. అవును అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న దాసు దగ్గరికి వస్తుంది. ఇంతలోకి అప్పుడే దాసు కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా జ్యోత్స్న దాసుని అలాగే కార్తీక్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, మావయ్య అర్జెంటుగా నన్ను రమ్మని పిలిచావు దేనికి? ఒరే కార్తీక్, మీ నాన్నకి అలాగే అందరికీ ఇప్పుడు నీ మీద నా మీద డౌట్గా ఉందిరా. దేనికి మావయ్య? జ్యోత్స్న నిన్ను వచ్చి వెళ్ళినప్పటి నుంచి ఇంట్లో చాలా పెద్ద గొడవైంది. కాశీ జ్యోత్స్న ఎందుకు నన్ను బ్రతిమాలాడింది, ఎందుకు నాతో పర్సనల్గా మాట్లాడిందని నిలదీశాడు. నువ్వు నిజం చెప్పావా మావయ్య? చెప్పలేదు. కానీ మీ నాన్నకి నా మీద అనుమానం వచ్చింది. నువ్వు ఆ ఇంట్లో పనివాడిగా ఉండడానికి జ్యోత్స్న నాతో మాట్లాడడానికి ఏదో లింక్ ఉంది. ఆ కారణం ఏంటో చెప్పమని అడిగాడు. శ్రీధర్ భవన్ చూస్తుంటే ఆ కారణం ఏంటో తెలుసుకునేలాగా ఉన్నాడు. నాకేదో అనుమానంగా ఉందిరా కార్తీక్ అని వెనకాలనే, మావయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిజాన్ని నువ్వు బయట పెట్టకూడదు. అవును, ఈ నిజం జ్యోత్స్న అంతటా జ్యోత్స్నే పారునే బయట పెట్టాలి. అప్పటి వరకు నువ్వు మాత్రం ఈ నిజాన్ని బయట పెట్టద్దు. ఎన్ని రోజులు కార్తీక్? ఒక పక్కన జ్యోత్స్న నా తలపైన ఒట్టు వేయించుకుని బావతో నిజం చెప్పావా చెప్పు నాన్న అని నన్ను నిలదీస్తుంది. ఒకవేళ నేను జ్యోత్స్నతో నిజం చెప్పేస్తే అప్పుడు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. మావయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు జ్యోత్స్నతో ఈ విషయం చెప్పొద్దు. త్వరలోనే జ్యోత్స్న పారు ఇద్దరు కూడా నిజాన్ని బయట పెడతారు. అవును, ఇప్పుడు జ్యోత్స్న అష్టదిగ్బంధంలో ఉంది. ఖచ్చితంగా తన తప్పులు తను తెలుసుకునే రోజు వస్తుంది. నువ్వేమీ ఆలోచించకు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న చివరి నుంచి వాళ్ళిద్దరిని చూస్తుంది. బావ అలాగే నాన్న ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరిని చూస్తుంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ నిజం తెలిసినట్టే అనిపిస్తుంది. బావతో నాన్న నిజం చెప్పినట్టే అనిపిస్తుంది. కానీ వాళ్ళ మాటలు వినిపించట్లేదు. ఏం చేయాలి? ఏదో ఒకటి చేసి బావకి నిజం తెలుసో లేదో కనిపెట్టాలి. అవును, ముందు నేను బావకి నిజం తెలుసో లేదో తెలుసుకుంటాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక అక్కడి నుంచి దాసు దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక దాసు, జ్యోత్స్న నానా, బావతో ఏం మాట్లాడుతున్నావు ఇక్కడ? బావ నువ్వు అంత సీక్రెట్గా మాట్లాడుకోవాల్సిన మాటలు ఏమున్నాయి? ఏం లేదమ్మా, నీతో ఏం మాట్లాడానని కార్తీక్ నన్ను అడుగుతున్నాడు, దాని గురించి చెప్తున్నాను. నానా, నువ్వు చెప్తుంది నిజమేనా? నేను చెప్తుంది అక్షరాల నిజమమ్మా, నిజంగానే నేను కార్తీక్తో అదే మాట్లాడాను అని అంటూ ఉంటే అప్పుడే శ్రీధర్ అక్కడికి వస్తాడు. ఇక జ్యోత్స్న అలాగే దాసు మాట్లాడుకోవడం చూస్తాడు. ఏంటి జ్యోత్స్న మళ్ళీ దాసుతో మాట్లాడడానికి వచ్చింది? అసలు దాసుతో జ్యోత్స్న ఏం మాట్లాడుతుంది? వాళ్ళిద్దరి మధ్య ఏం సీక్రెట్స్ ఉన్నాయి? ఈరోజు అదేంటో తెలుసుకుంటాను. నా కొడుకు కార్తీక్ ఆ ఇంట్లో పనివాడిగా ఉండడానికి జ్యోత్స్న దాసు మాట్లాడడానికి ఏదైనా కారణం ఉందేమో తెలుసుకుంటాను అని చెప్పేసి ఇక శ్రీధర్ అక్కడే వెళ్ళి దొంగచాటుగా వాళ్ళ మాటల్ని వింటాడు. ఇక దాసు, చెప్తున్నాను కదమ్మా, అదేమీ లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. చూడు జ్యోత్స్న, చేసే తప్పులకి ఫలితం అనుభవిస్తావు. ఇప్పుడు చూడు, నువ్వు ఏటూ కాకుండా ఒంటరి దానివా అయిపోయావు. ఒకప్పుడు ఆ ఇంటి మహారాణిలాగా ఆ ఇంటి వారసురాల్లా ఉండేదానివి. కానీ నువ్వు చేసే తప్పుల వల్ల ఈరోజు నువ్వు ఇలాంటి పరిస్థితికి వచ్చావు. నాన్న, నేను ఆ ఇంటి మహారాణి, ఆ ఇంటి వారసురాలు అవుతానని నీతో నేను చెప్పానా? చెప్పు. నా భవిష్యత్తుని మార్చింది మీరు. ఇప్పుడు మీరే నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు. జ్యోత్స్న, అవును నాన్న, నేను చెప్పేది అక్షరాల నిజం. గ్రాని ఆ ఇంటికి నన్ను వారసురాన్ని చేయాలనుకుంది. పుట్టగానే దీపని మార్చి నన్ను సుమిత్ర కూతురు స్థానంలో ఉంచింది. ఆ ఇంటికి వారసురాన్ని చేసింది. బావకి భార్యని చేస్తాను అంది. కానీ దీప బావని పెళ్లి చేసుకుని బావని నాకు కాకుండా చేసింది. బావని ఎలా అయినా దక్కించుకోవాలి అనుకున్నాను. కానీ దీప మా ఇంట్లో పని మనిషిగా వచ్చి తిష్ట వేసింది. ఇంట్లో అందరి ముందు మంచిదానిలాగా నటిస్తుంది. బావ అందరి ముందు నన్ను ఫోన్లు చేసి సీఈఓ అవ్వాలనుకుంటున్నాడు. ఇప్పుడు నేను కన్న కళ్ళన్నీ ఒక్కటి కూడా నెరవేరట్లేదు. అలాంటప్పుడు నేను బ్రతకడం అనవసరం నాన్న. అందుకే నా కన్న తండ్రి ముందే నా ప్రాణాలు వదులుదామని ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. ఈ మాటలు విన్న శ్రీధర్ కూడా షాక్ అవుతాడు. ఏంటి జ్యోత్స్న దాసును నాన్న అని పిలుస్తుందేంటి? దీప వారసురాలు అంటుందేంటి? పారిజాతం అత్తయ్య గారు పిల్లల్ని మార్చడం ఏంటి? అంటే దాసు కూతురు పుట్టగానే చనిపోలేదన్నమాట. దాసు కూతురు జ్యోత్స్న అన్నమాట. దీప ఇంటి వారసురాలు అంటే దీపే నా మేనకోడలన్నమాట అని శ్రీధర్ షాక్ అయిపోతాడు. ఇంకా ఒక్కసారిగా జ్యోత్స్న, నానా నేను చెప్పేది నీకు నమ్మకంగా అనిపించట్లేదు కదా, ఇదిగో కత్తి, నువ్విప్పుడు నిజం చెప్పకపోతే ఇప్పుడే ఇక్కడే నేను ఈ కత్తితో పొడుచుకొని చస్తాను నాన్నా అని చెప్పేసి ఇక జ్యోత్స్న ఒక్కసారిగా కత్తి తీసుకొని ఇక తన చేతిని కోసుకోబోతుంది. దాంతో ఒక్కసారిగా దాసు, అమ్మ జ్యోత్స్న ఆ పని చేయొద్దమ్మా, చేతికి గాయమై చచ్చిపోతావమ్మా, వద్దమ్మా వద్దు నాన్నా, నువ్వు నిజం చెప్పావా లేదా అన్న విషయం నాకు చెప్పకపోతే నిజంగానే నేను చస్తాను చస్తాను నాన్న అని చెప్పేసి జ్యోత్స్న ఒక్కసారిగా చేయిని కోసుకోకుంటే రక్తం వస్తుంది. అది చూసిన దాసు, అమ్మ జ్యోత్స్న రక్తం వస్తుందమ్మా అని వెనకాలనే, పర్వాలేదు నాన్న, నువ్వు నిజం చెప్పకపోతే నీ కూతురు నిజంగానే చస్తుంది, నువ్వు నిజం చెప్పేస్తే ఇక నేను బ్రతకడం కూడా అనవసరమే, చెప్పు నాన్న చెప్పు అని వెనకాలనే, చెప్పానమ్మా, నేను కార్తీక్తో నిజం చెప్పాను. అలాగే కార్తీక్ దీపతో కూడా ఈ నిజాన్ని చెప్పాడు. దీపకి కార్తీక్కి అన్ని నిజాలు తెలుసు. నాన్నా అంటే నువ్వు నేను ఇంటి వారసురాల్ని కాదని చెప్పేశావా? చెప్పు నాన్నా, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా. నువ్వు నిజం చెప్తే మరి బావా మమ్మీకి డాడీకి తాతకి నేను నీ కూతుర్ని దీప వారసురాలని చెప్పొచ్చుగా, మరెందుకు చెప్పలేదు? చెప్పు నాన్న, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా. లేదు జ్యోత్స్న, నేను కార్తీక్కి దీప కత్తితో ఎవరో పొడిచినప్పుడే నేను నిజం చెప్పాను. కానీ కార్తీక్ ఈ నిజాన్ని అందరి ముందు ఇప్పుడే చెప్పను అన్నాడు. దీపని అందరూ మంచిది కాదు అనుకుంటున్నారు, దీప ఇంటికి శత్రువు అనుకుంటున్నారు. కానీ దీప ఏ తప్పు చేయలేదని జ్యోత్స్న చేసిన తప్పులన్నీ జ్యోత్స్న ఒప్పుకునేలా చేసి ఆ రోజు దీప ఇంటి వారసురాలని మీతోనే చెప్పించాలని కార్తీక్ అలాగే దీప ఆ ఇంటి పని వాళ్ళుగా వచ్చారు. ఇప్పుడు కార్తీక్ చేయబోయేది కూడా అదే. త్వరలో మీతో నిజం చెప్పిస్తాను అన్నాడు. అందుకే కార్తీక్ ఇన్ని రోజులు నిజాన్ని చెప్పలేదు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అది చూసిన దాసు, జ్యోత్స్న జ్యోత్స్న నానా నాతో నిజం చెప్పలేదని అబద్ధం చెప్పి నువ్వు బావకి దీపకి నిజం చెప్తావా? నువ్విక బ్రతకడం అనవసరం నాన్నా. ఈరోజు బావతో దీపతో నిజం చెప్పావు, రేపు తాత ముందు అత్త నాన్న అమ్మ ముందు కూడా నువ్వు నిజం చెప్పవని గ్యారంటీ ఏంటి? నువ్వే చేస్తే ఇక ఈ నిజానికి ఆధారాలే ఉండవు, చచ్చిపోనన్నా అని చెప్పేసి ఒక్కసారిగా జ్యోత్స్న దాసుని కత్తితో పొడుస్తుంది. అది చూసిన శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక దాసు, జ్యోత్స్న ఒకసారి నిన్ను నమ్మి మోసపోయాను, మళ్ళీ మీ నాన్నని మోసం చేసావు కదమ్మా. చూడు నాన్న, మోసం చేసింది నేను కాదు నువ్వు, నన్ను నువ్వు మోసం చేసావు. వారసురాల గురించి నిజం చెప్పనని నాకు మాట ఇచ్చి నిజం చెప్పి చాలా పెద్ద తప్పు చేశావు. చావు నాన్న చావు, ఇక నిన్ను ఎవ్వరూ కాపాడరు. ఒకరోజు మా నాన్న నిన్ను కాపాడాడు, ఆ రోజు నిన్ను మిమ్మల్ని కొట్టి చంపుదామనుకుంటే ఇప్పుడు నిన్ను ఎవ్వరు కాపాడరు నాన్న అని చెప్పేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రక్తపు మడుగులో ఉన్న దాసు దగ్గరికి శ్రీధర్ పరిగెత్తుకుంటూ వస్తాడు. దాసు దాసు అని వెనకాలనే, బావా దాసు నేనంతా విన్నాను, జ్యోత్స్న నీ కూతురు అన్న విషయాన్ని నాకు తెలిసిపోయింది. కానీ జ్యోత్స్న కన్న తండ్రి నన్ను కూడా చూడకుండా నేను ఇలా చంపడం ఏంటి? జ్యోత్స్నకి డబ్బు తప్ప ఇంకొకటి లేదు బావా అది అంటూ ఒక్కసారిగా కన్నుమూస్తాడు. ఇక వెంటనే శ్రీధర్ దాసుని తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఇంటికి వస్తుంది. రాగానే పారిజాతం, వే ఎక్కడికి వెళ్ళావే, ఇంతసేపు అయింది, ఎవరిని కలిసి వస్తున్నావు? నీ కొడుకుని. ఏంటి అని అంటుంది. అవును గ్రాని, నీ కొడుకుని పైలోకానికి పంపించడానికి వెళ్ళాను. జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లేకపోతే చిన్న పని మీద బయటకు వెళ్ళాను. అవునా, నువ్వు ఆ మాట్లాడేసరికి నిజంగా నాకు భయం వేసింది.
గ్రాని, నీ కొడుకంటే నా తండ్రి, నా తండ్రిని నేను ఎలా చంపుతాను? వాళ్ళకి నా మీద ప్రేమ లేకపోవచ్చు, కానీ కాశీ మీద అలాగే నీ కొడుకు దాసు మీద నాకు ఎప్పుడూ ప్రేమ ఉంటుంది. ఒసే జ్యోత్స్న, నువ్వు మాట్లాడే మాటలు ఒక్కొక్కసారి ఎంత తీయగా ఉంటాయో, అవన్నీ నిజమైతే చాలా బాగుండు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన శ్రీధర్ అయితే దాసుని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. ఇక శ్రీధర్ మాత్రం ఒక్కసారిగా చాలా షాక్ అవుతాడు. ఏంటి, ఇన్ని రోజులు నేను అనుకున్నది నిజం కదా? జ్యోత్స్న శివనారాయణ మరి మనవరాలు కదా? దీప నా ఆ ఇంటి వారసురాలు, నా మేనకోడలు దీప అంటే కాంచన ఇచ్చిన మాట ప్రకారమే కార్తీక్ దీపని పెళ్లి చేసుకున్నాడనమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన కాశీ, స్వప్న, కావేరి అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. మావయ్య, నాన్నకేమైంది? అసలు నాన్నకి ఎవరు కత్తితో పొడిచారు? తెలీదురు. మీ నాన్న రక్తపు మడుగులో ఉన్నాడు, హాస్పిటల్లో జాయిన్ చేయించాను అని వెనకాలనే కార్తీక్ అక్కడికి వస్తాడు. రాగానే కార్తీక్ని చూసిన శ్రీధర్ ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక కార్తీక్, దీప కూడా అక్కడికి వస్తుంది. ఇప్పుడు బాబాయ్కి ఎలా ఉంది? ఏం పర్వాలేదు, ప్రాణాపాయ పరిస్థితి ఏమీ లేదు, 2 రోజులు ఐసీలో ఉంచితే చాలు అని చెప్పారు అని శ్రీధర్ అంటాడు. ఇక దీపని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక దీపాని దగ్గరికి వెళ్ళి, దీప మావయ్య అని ఒక్కసారి ప్రేమగా పిలువమ్మా, ఏమైంది అలా అంటున్నారు అని చెప్పేసి దీప అంటుంది. ఇక కార్తీక్ కూడా ఈ మాస్టర్ అంటే ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటారు. ఇక కార్తీక్ శ్రీధర్ని తీసుకొని పక్కకైతే వెళ్తాడు. మాస్టరు, ఎప్పుడు లేని మీరు దీపతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారేంటి? ఒరే కార్తీక్, ఎన్ని రోజులు నువ్వు దీప రుణం తీర్చుకోవాలి తీర్చుకోవాలి అంటే ఏంటా, నా కొడుకు దీప మెడలో తాళి కట్టి ఎప్పుడో రుణం తీర్చేశాడు కదా అనుకున్నాను. కానీ దీప రుణం తీర్చాలి అంటే ఇది కారణమని తెలుసుకోలేకపోయానురా. ఎందుకురా ఇంకా మీరు కష్టాలు పడాలి? ఇంకా మీరు ఎందుకు ఈ కష్టాల్లోనే ఉండాలి? ఒక్కసారి నువ్వు నిజం చెప్తే అన్నీ సెటిల్ అయిపోతాయిరా. మాస్టారు మీరేం మాట్లాడుతున్నారు? నాకంతా తెలిసిపోయిందిరా. దీప శివనారాయణ గారి మనవరాలు, దశరథ బావ సుమిత్ర వదిన, సుమిత్ర సిస్టర్ కూతురు, నాకంతా తెలిసిపోయిందిరా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. నాన్న నువ్వు ఏమంటున్నావు మాస్టారు? అవునరా, జ్యోత్స్న దాసుతో మాట్లాడుతున్న మాటలని నేను విన్నాను. అలాగే ఈరోజు దాసు ఆ పరిస్థితికి రావడానికి కారణం కూడా జ్యోత్స్నే. నీతో దీపతో దాసు నిజం చెప్పేశాడన్న కోపంతోనే జ్యోత్స్న దాసుని కత్తితో పొడిచింది. ఏంటి మాస్టర్ మీరు అంటుంది? అవునరా, జ్యోత్స్నను చూస్తుంటే నాకు భయం వేస్తుంది. జ్యోత్స్న ఇన్ని కుట్రలు చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంకా జ్యోత్స్నని వదిలేస్తే అన్నంత పని చేస్తుంది. దీపని నిన్ను ఆ ఇంట్లో ఎవరిని ప్రాణాలతో వదిలిపెట్టదని అర్థమైపోతుంది. అందుకే ఇక నేను ఈ నిజాన్ని అందరి ముందు చెప్పేద్దామనుకుంటున్నాను. ఏమంటావు మాస్టరు? మీరు కనుక ఆ పని చేస్తే అప్పుడు అసలుకే మోసం వస్తుంది. పారు అలాగే జ్యోత్స్న మనందరినీ పిచ్చి వాళ్ళని చేస్తారు. అవును, మనం చెప్పే మాటలకి ఒక్క ఆధారం కూడా లేదు. ఆధారం లేకుండా నిజం చెప్తే ఎవ్వరు కూడా నమ్మరు, పిచ్చి వాళ్ళ చూస్తారు. అలాగే ఇప్పుడు నేను నువ్వు వచ్చి ఈ మాటలు చెప్తే ఖచ్చితంగా ఆస్తి కోసం, రెస్టారెంట్ CEO పదవి కోసం నేను ఇదంతా చేస్తున్నానని, మనమందరం కావాలని కట్టుకథలాడుతున్నామని జ్యోత్స్న పారు తాతను నమ్మిస్తారు. ఇక అత్త కూడా వాళ్ళకి వకాసులు పలుకుతుంది. అప్పుడు మామయ్య మనసు కూడా మారచ్చు. అప్పుడు మనం ఏం చెప్పినా ఎవ్వరు నమ్మరు మాస్టరు.
ఏంటని అంటుంది. దీప వారసురాలన్న విషయం జ్యోత్స్న చేస్తున్న కుట్రలు తెలిసి కూడా ఇంకా సైలెంట్గా ఉండాలా? ఉండాలి మాస్టారు. జ్యోత్స్నకి ఇప్పుడు నాకు దీపకి నిజం తెలిసిపోయిందని అర్థమైపోయింది. ఇప్పటి నుంచి జ్యోత్స్న చాలా జాగ్రత్త పడుతుంది. జ్యోత్స్న జాగ్రత్త పడేలోపే నేను జ్యోత్స్న నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టాలి. మాస్టారు, మీరు అప్పటి వరకు ఈ నిజాన్ని బయట పెట్టద్దు. ఒరే కార్తీక్, నా కొడుకు ఇంత గొప్ప స్థానంలో ఉన్నాడని తెలిసాక కూడా ఇంకా నేను ఎందుకు మాట్లాడతానరా? నీ జీవితం నాశనం అయిపోతుంది, దీప వల్లే నీ జీవితం నాశనం అయిపోయిందని ఇన్ని రోజులు నేను బాధపడ్డాను. కానీ దీప వల్లే నీ జీవితం అద్భుతంగా ఉంటుందని తెలిసాక ఇక నేను ఎవరి మీద కోపం చూపిస్తానరా, ఎవరి మీద చూపించను అని అంటాడు. ఇక ఒక పక్కన పారిజాతానికి కూడా నిజం తెలుస్తుంది. పారిజాతం అలాగే దాసు, శివనారాయణ అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. జ్యోత్స్నకి చాలా టెన్షన్ వస్తుంది. ఈ దాసుగాడి ప్రాణం చాలా గట్టిది. రెండుసార్లు వీడిని పంపి చంపేద్దాం అనుకున్నాను, రెండుసార్లు ప్రాణాలతో బయటపడ్డాడు. ఇప్పుడు దాసు కళ్ళు తెరిచి నేనే కత్తితో పొడిచానని చెప్పేస్తే నా పని ఏమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే డాక్టర్ స్పృహలోకి రావడానికి 2 రోజులు టైం పడుతుందని చెప్పారు అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తారని కాశీ చెప్తాడు. ఇక పారిజాతం ముదృష్టపోలు, నా కొడుకుని ఎవరు చంపాలనుకున్నారో అర్థం కావట్లేదు. రెండోసారి నా కొడుకు చంపడానికి ప్రయత్నించారు అంటే వాళ్ళ చేతులు కాళ్ళు పడిపోవాలి అని తిడుతూ ఉంటుంది. ఇక కార్తీక్, పారును చెప్పింది నిజమే, ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళు చేతులు పడిపోవడమే కాదు వాళ్ళ కాళ్ళు కూడా విరగ్గొడతా నేను. ఏంటని అంటుంది. అంటే నా కొడుకుని ఎవరు చంపారో నీకు తెలుసా కార్తీక్, దాసుని ఎవరు చంపారో నీకు తెలుసా అని దశరథ అంటాడు. ఇక దశరథ మాత్రం జ్యోత్స్న వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా జ్యోత్స్ని దాసుని చంపాలనుకుని ఉంటుంది. అవును, ఒకప్పుడు దాసుని చంపాలనుకుంది జ్యోత్స్నే, కాబట్టి ఇప్పుడు కూడా దాసుని చంపాలనుకుంది జ్యోత్స్న అయి ఉంటుంది. మొన్న జ్యోత్స్న దాసుని బ్రతిమాలడ్డం, దాసుని ఒట్టివేయమండం చూసారని నాన్నగారు నాతో చెప్పారు. ఇప్పుడు దాసు ఈ పరిస్థితికి వచ్చాడంటే ఖచ్చితంగా జ్యోత్స్ని దాసుని ఏదో చేస్తుంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక ఒక పక్కన జ్యోత్స్న, బావా దీప నిజం తెలిసి చాలా నాటకాలు ఆడుతున్నారు, కానీ మీకు తెలియని విషయం ఏంటంటే తెలుసా, నాతో నిజం చెప్పించాలని మీరు అనుకున్నారు, కానీ నిజం తాతకి మమ్మీకి డాడీకి తెలిసేలోపు యావదాస్తి నా పేరున ఉంటుంది. అప్పుడు మీరు నిజం చెప్పినా ఏం ప్రయోజనం ఉండదు. బావా, నేను ఆస్తికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా రెడీ చేసేసాను బావా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన శివనారాయణ ఇంటికి లాయర్ వస్తాడు. ఇక లాయర్ రాగానే, లాయర్ గారు మేము మిమ్మల్ని పిలవలేదే, మీరేంటిలా వచ్చారు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాత నేనే లాయర్ గారిని పిలిపించాను. జ్యోత్స్న, లాయర్ని పిలిపించాల్సిన అవసరం ఏముంది, నన్ను సీఈఓ నుంచి రిజైన్ చేయమని చెప్పారు కదా, అలాగే నేను సీఈఓ నుంచి రిజైన్ చేయాలి అంటే ఆస్తి నా పేరున రాయాలి, అలా అయితే నేను సీఈఓగా రిజైన్ చేస్తాను. జ్యోత్స్న, ఇదేం కండిషన్, అయినా ఆస్తి నీకే దక్కుతుంది కదా అని వెనకాలనే, లేదు తాత, ఇన్ని రోజులు నేను ఇంటి వారసురాల్ని, ఎప్పటికైనా నాకు మీ అందరి ప్రేమ దక్కుతుంది అనుకున్నాను, కానీ మీ అందరినీ చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. మీరు బావని సీఈఓ చేసి నన్ను అందరి ముందు ఫోన్ చేస్తున్నారు. అలాంటప్పుడు నా పేరున ఆస్తి కూడా లేకపోతే నాకు వాల్యూ ఉండదు, సొసైటీలో నాకు ఏమాత్రం రెస్పెక్ట్ కూడా ఉండదు. అందుకే ఎప్పటికైనా ఈ ఆస్తి నాకే కదా రావాల్సింది. అందుకే మీరు ఆస్తి నా పేరున రాస్తేనే నేను సీఈఓకి రిజైన్ చేస్తాను అని వెనకాలనే ఇక సుమిత్ర జోష్నానికైనా పిచ్చి పట్టిందా? సుమిత్ర జ్యోత్స్న మాట్లాడిన దాంట్లో తప్పులేదు. ఆయన వాళ్ళందరూ కాదంటే నా మనవరాలైనా ఏం చేస్తుంది ఇలాంటి నిర్ణయం తీసుకోకపోతే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కార్తీక్, జ్యోత్స్న ఆస్తికే టెండర్ వేయాలని చూస్తున్నావా, చెప్తా నీ పని అని చెప్పేసి ఇక కార్తీక్, చూడండి అత్తయ్య నేను మాట్లాడచ్చు మాట్లాడదో నాకు తెలీదు, కానీ ఒక్క మాట అయితే చెప్తాను. చూడండి మా సీఈఓ గారు, మీరు సీఈఓ పదవికి ఆస్తిని వంక పెడుతున్నారు, కానీ మీకు ఒక విషయం తెలియదు అనుకుంటా. ఆస్తిని తాత అత్తయ్య మావయ్య పేరున రాశారు. వాళ్ళు నీ పేరున ఆస్తి రాయాలంటే నువ్వు పెళ్లి చేసుకుంటే మాత్రమే ఈ ఆస్తి నీ పేరున వస్తుందని తాత వీలునామాలో కూడా రాశాడు. అలాంటప్పుడు నువ్వు ఈ ఆస్తి నీ పేరున ఇప్పుడు రాయడం ఎలా కుదురుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న ఫీజులు ఎగిరిపోయేంత పని అవుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటే don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.